అందరు నమస్కారం అండి. ఈరోజు మన పొట్టిరెడ్డి కృష్ణా జిల్లా పర్యటన పెట్టుకున్నాడు. ఏదైతే తుఫాను బాధితులు ఉన్నారో వాళ్ళని పరామర్శించడానికి వారం రోజుల తర్వాత మనోడు కృష్ణా జిల్లా వెళ్ళాడు. ఈరోజు కృష్ణా జిల్లాకి వెళ్ళాడు. ఈ వారం రోజులు బెంగళూరు ప్యాలెస్లో కూర్చొని అక్కడ తొక్కుడు బిళ్ళ, అష్టాచమ్మ, ఒంగులు దూకుళ్ళు ఇలాంటి ఆటలన్నీ ఆడుకొని వారం రోజుల తర్వాత మనోడు ఈరోజు బయటకు వచ్చాడు. ఈ వారం రోజుల్లో ఎవరైతే నష్టపోయిన రైతులు ఉన్నారో, ఎవరైతే సామాన్య ప్రజలు ఉన్నారో, తుఫాను వల్ల నష్టపోయిన ప్రజలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం ఆదుకునింది. రైతులకి గిట్టుబాటు ధర ధర కల్పించారు. సామాన్య ప్రజలకి వాళ్ళకు కావలసిన వనరుల్ని సమకూర్చారు. వాళ్ళకు కావలసిన అవసరాలని కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు తీర్చడం జరిగింది. ఈ తుఫాను వల్ల బాధితులందరూ కూడా నష్టపోయినా కానీ ప్రభుత్వం ఆదుకోవడం వల్ల వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. కానీ మనోడు వారం రోజుల తర్వాత వచ్చి అతను చేస్తున్న హంగామా ఏదైతే ఉందో, ఓవర్ యాక్షన్ ఏదైతే ఉందో అది మామూలుగా లేదన్నమాట. కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులను తీసుకొచ్చి అంటే జనాలు వచ్చారు అని చూపించుకోవడానికి ఒక్కొక్కరికి ఐదు వందలు ఇచ్చి మనోడు అక్కడ జై కుట్టించుకుంటున్నాడు. ఒక వీడియో నా దగ్గరకు వచ్చింది, ఆ వీడియో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను, సైడ్లో పెడతాను చూడండి. జనాలని ఎలా డబ్బులు ఇచ్చి తరలిస్తున్నారో అనేది ఒకసారి చూడండి, సైడ్లో పెడతాను చూడండి. ఇందో వైసీపీ జెండా, ఆటో ఆటోలో ఇగో ఆడ బుక్లో పేర్లు రాసుకుంటున్నారా గమనించండి.
హలో, సెంటర్లో ఉండాలి.
ఆ బుక్ ఇదిగో బుక్లో పేర్లు రాసుకుంటున్నారా, మొత్తాన్ని ఎక్కిస్తున్నారు అనమాట.
సరే సరే, నేను ఇక్కడే ఉండాలి, మా నాన్న వెనక్కి రావాలి.
చూడండి మొత్తం ఆటోలే. ఇదిగో ఏ నుంచి ఒకటి రెండు ఎన్ని ఆటోలే పైన. ఇది ఒక సెంటర్ అన్నమాట. ఇది మొదటి సెంటర్ వీడియో విజయ విజయవాడలో, విజయవాడ సెంటర్లో ఇది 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 ఈ ఆటోలు మొత్తం ఆడవాళ్ళని గీడోళ్ళని మొత్తాన్ని తొక్కుతున్నారు చూడండి ఆటోలో. వెనకాల కార్లు కూడా ఉన్నాయి. ఇది ఒక ఆటో, ఇది ఒక కార్లు, ఇది ఎన్ని కార్లు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, దాదాపు ఇంచుమించు కార్లు ఆటోలు కలిపి యాభై ఉన్నాయి. యాభై వాహనాల్లో ఉన్నాయి. యాభై వాహనాల్లో తరలిస్తున్నారు మనోడు. చూడండి ఎన్ని అయ్యాయి. ఇది విజయవాడ సెంటర్లో నుంచి, ఒక ఊర్లో నుంచి ఇది మొత్తం పేర్లు రాసుకుంటుండ్రు.
ఇగో ఇవన్నీ ఆటోలే, మొత్తం ఆటోలే, ఇదంతా ఈ జనమంతా వాళ్ళే. అదిగో పంపిస్తున్నారు చూడు మొత్తాన్ని పంపి అంటే ఇలా డబ్బులు ఇచ్చి ఒక్కొక్కరికి ఐదు వందలు ఇచ్చి జనాల్ని సమకూరుస్తున్నారు, జనాల్ని తరలిస్తున్నారు ఆ ఆ పర్యటనకి. మళ్ళీ వీళ్ళు వచ్చి డిబేట్లలో ప్రెస్ మీట్లు పెట్టి పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడతారు. మా నాయకుడి కోసం వేలాది మంది జనం వచ్చేసారు, మళ్ళీ మా నాయకుడు మా నాయకుడిని ముఖ్యమంత్రి జనాలు కోరుకుంటున్నారు, మా నాయకుడే నెక్స్ట్ ముఖ్యమంత్రి, జనాలు కూడా ముక్క ముక్క కంఠంతో జనాలు యాక్సెప్ట్ చేస్తున్నారు, మా ఈసారి మా నాయకుడిని గెలిపించుకోవడానికి జనాలందరూ తరలి వస్తున్నారు, వేలాది మంది లక్షలాది మంది అని పెద్ద పెద్ద ముద్ర మాటలు చేస్తారు. వాళ్ళు డిబేట్ల, సాక్షి డిబేట్లో కానీ ప్రెస్ మీట్లో కానీ పెద్ద పెద్ద కబుర్లు, పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడతారు. ఆ జనాల వెనక ఉన్న కారణం ఇదేనమాట. నేను మొదటి నుంచి చెప్తున్నా, ఇప్పటి నుంచి కాదు, నేను చాలా రోజులు చెప్తున్నా, పెయిడ్ ఆర్టిస్టుల్ని అందరిని కూడా పెయిడ్ ఆర్టిస్టులు అనకూడదు అనుకుంటా, ఎందుకంటే వాళ్ళు మనలాంటి సామాన్య జనాలే, ఒక ఐదు వందలు వస్తున్నాయి కదా ఎందుకు పోగొట్టుకోవాలి అని ఉద్దేశంతో వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళని మనం తప్పు పట్టడానికి లేదు. ఐదు వందలు డబ్బు చూపించి సరే ఇంటికాడ ఉంటే ఏం వస్తుందిలే, అక్కడికన్నా వెళ్ళి ఒకసారి జై కొడితే ఐదు వందలు వస్తాయి కదా అని ఆశపడే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళందరినీ కూడా ఆటోల్లో తరలిస్తున్నారు. అక్కడ తరలిచ్చి జనాలు చూపించుకొని జనాలు ఎంతమంది వచ్చారు అని చెప్పేసి పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడతారనమాట. వాస్తవానికి ఇదేనమాట. ఇదే మాట నేను ప్రతిసారి చెప్తున్నా. ఈ ఇదే కాదు, పొట్టిరెడ్డి అనే వ్యక్తి ఏ పర్యటన పెట్టుకున్నా కానీ, అతను ఎక్కడికి వెళ్ళినా కానీ, అతను చుట్టుపక్కల వాళ్ళ ఉన్న వాళ్ళందరూ కూడా పెయిడ్ ఆర్టిస్టులే, వాళ్ళందరినీ డబ్బులు ఇచ్చి తీసుకొస్తున్నారు. ఇది నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, ఎందుకంటే నాకు తెలుసు. అక్కడికి వెళ్ళిన చాలా మంది నాకు ఫోన్ చేసి చెప్తారు, అన్నా ఇదిగో మేము ఈరోజు అక్కడికి వెళ్ళామన్నా, మాకు ఒక ఐదు వందలు ఇచ్చారు, వెయ్యి రూపాయలు ఇచ్చారు. ఎక్కడ ఏ ఎక్కడ పెట్టుకున్నా కానీ కొంతమంది ఒక టీం ఉంటుంది, వాళ్ళందరూ కూడా జనాల్ని తరలిస్తారు అని చెప్పేసి నాకు ఎప్పటికప్పుడు ఫోన్లు వస్తాయి. కాకపోతే వాళ్ళు ఏంటంటే ఎప్పుడు కూడా నా నా పేరు గురించి ఎన్ని చెప్పొద్దన్నా అని చెప్పి వాళ్ళు నన్ను రిక్వెస్ట్ చేస్తారు. అందుకని వాళ్ళ గురించి నేను ఎప్పుడు డిస్కషన్ చేయలే డిస్కషన్ చేయలే నేను ఎప్పుడు కూడా. వాళ్ళు ఎప్పుడైతే పర్మిషన్ ఇస్తారో అప్పుడు ఆ ఆడియోలు కూడా నేను పెడతా, ఆ ఆడియోలు కూడా ఉంటాయి నా దగ్గర ఉంటాయి, రికార్డ్ చేసుకుంటా కదా. ఈ రోజు కూడా మేబీ చేస్తే చేయొచ్చు, నా దగ్గర నెంబర్లు ఉన్నాయి, నేను కాల్ చేసి మాట్లాడతా వాళ్ళతో ఏం జరిగింది అనేది. ప్రతి పర్యటన వెనకాల ఉన్నది ఇది. వాళ్ళు ఏ పర్యటన పెట్టుకున్నా, వాళ్ళు ఏ ప్రోగ్రాం పెట్టుకున్నా అక్కడికి వచ్చే జనం అంతా కూడా డబ్బులు ఇచ్చి తీసుకొచ్చే జనం. వాళ్ళు అతను అతని మీద అభిమానంతోనో ఇంకొకరితో ఇంకొకరితోనో వచ్చే వాళ్ళు ఎవరు లేరు అక్కడ. అందరూ కూడా డబ్బులు తీసుకొని డబ్బులు డబ్బులు ఇచ్చి జనాన్ని తరలిస్తున్నారు. ఇది వాస్తవం, ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. దానికి ఉదాహరణ ఈ యొక్క వీడియో అనమాట. ఇలాంటి వీడియోలో గతంలో కూడా చూపించా, గతంలో కూడా వచ్చా. ఏదైతే బంగారుపాలెం మామిడి రైతును పరామర్శించడానికి వెళ్ళినప్పుడు కూడా సేమ్ ఇదే ఇదే జరిగింది రియాలిటీ అక్కడ. తర్వాత నెల్లూరు వెళ్ళినప్పుడు కూడా కాకార్త గోవర్ధన్ ఎవరినో పరామర్శించడానికి వెళ్ళినప్పుడు కూడా సేమ్ అక్కడ ఒక పెద్ద ఆయన ముసలాయన ఒక్కొక్కరికి ఐదు వందలు ఇస్తూ ఒక వీడియో కూడా బయటకు వచ్చింది.
వీళ్ళు ప్రతిసారి అండి, ఇది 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 ఇప్పుడే కాదు, ప్రతిసారి కూడా వీళ్ళు డబ్బులు ఇచ్చే జనా జనాలను తరలిస్తున్నారు. డబ్బు లేకపోతే జనాలు రారు. వీళ్ళకి రియాలిటీ అర్థం కావటంలా, వీళ్ళకి రియాలిటీ అర్థం కావటంలా. పొట్టిరెడ్డి అనే వ్యక్తిని తిరస్కరించి చాలా రోజులు అవుతుంది. నువ్వు మాకు వద్దురా నాయన స్వామి, మీ నువ్వు నాకు వద్దు స్వామి, అసలుకే నువ్వు మాకు ముఖ్యమంత్రిగా వద్దు, మా రాష్ట్రంలో నువ్వు ఉండొద్దు, ఇక్కడ నువ్వు రాజకీయం చేయొద్దు, నీలాంటి నీచ నికృష్ట రాజకీయాలు మాకు మాకు వద్దు, నీలాంటి నీచ నికృష్ట నాయకుడు మాకు వద్దు, ముఖ్యమంత్రిగా వద్దు అని జనాలు తిరస్కరించినా కానీ ఏ మాత్రం సిగ్గు శరం లేకుండా పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడతారు. ఇతనికి రైతుల మీద ఇంత ప్రేమ ఉన్న వ్యక్తి అయితే ఎప్పుడు రావాలండి? ఈ రోజుకి వారం రోజుల పైన అవుతుంది. ఈ వారం రోజుల్లో బెంగళూరు ప్యాలెస్లో కూర్చొని అక్కడ కూర్చొని అక్కడ అన్ని ఆటలాడుకొని తాగాల్సిన కూడా తాగేసి వేయాల్సిన వేషాలన్నీ వేసి తీరిగ్గా ఇప్పుడు వచ్చాడు రైతులను పరామర్శించడానికి. ఇప్పుడు పరామర్శించడానికి ఏముంది అసలుకి రైతుల్ని చెప్పండి? ఈ రోజు పరామర్శించడానికి ఏముంది? ప్రభుత్వం అన్ని రకాలుగా ఆదుకునింది కదా బాధ్యతల్ని, రైతులకి గిట్టుబాటు ధర ధర కల్పించింది, వాళ్ళ నష్టపోయిన ఏదైతే పంట ఉందో దానికి గిట్టుబాటు ధర ధర కల్పించారు. అలాగే సామాన్య ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కుటుంబానికి మూడు వేలు చొప్పున డబ్బులు ఇచ్చారు, ఇరవై ఐదు కేజీలు బియ్యం ఇచ్చారు, ఆ నూనె టమోటాలు కావాల్సిన వనరులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం సమకూర్చింది. ఎక్కడా కూడా ఎక్కడ కూడా జనాల్ని ప్రభుత్వం వదిలిపెట్టలా, అన్ని రకాలుగా అన్ని విధాలుగా ఆర్థికంగా కానీ లేకుంటే ఎన్ని రకాలు ఉంటాయో అన్ని రకాలుగా ప్రభుత్వం ఆదుకునింది. ఎక్కడ కూడా జనాలను వదిలేలా. ఈరోజు బయటకు వచ్చి ఇద్దరు ముగ్గురు కొంతమంది అంటే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ నాయకులు వాళ్ళ కార్యకర్తలు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు రైతులని పేరుతో పొట్టిరెడ్డి దగ్గరకు వచ్చి మాట్లాడతారు. ఈరోజు అదే జరగబోతుంది ప్రెస్ మీట్లో. అసలు ప్రెస్ మీట్గా పెడితే ఈరోజు అదే జరిగేది. చుట్టుపక్కల నలుగురు ఐదుగురు ఉంటారన్నమాట, పది మంది ఉంటారు. ఆ పది మంది ఎవరంటే రైతులు కాదు, నిజానికి రైతులు కాదు వాళ్ళు, వాళ్ళ పార్టీ కార్యకర్తలే. చేతిలో ఏదో ఒక గడ్డి పట్టుకొని, లేకుంటే ఏదో ఒక వరి గడ్డి పెట్టుకొని, లేకుంటే ఏదో ఒక తమలపాకో, లేకుంటే ఏదో ఒకటి పట్టుకొని వచ్చేసి ఇదిగో మేము రైతులని చెప్తారు. కానీ వాళ్ళు రైతులు కాదు వాస్తవానికి, వాళ్ళు వైసీపీ కార్యకర్తలు. వాళ్ళు రైతులు ఎవరు కూడా పొట్టిరెడ్డి దగ్గరికి వెళ్ళరు, వెళ్ళటానికి ఇష్టపడరు. వారం రోజుల తర్వాత ఏంటండి, వారం రోజుల తర్వాత ఈ వారం రోజులు ఏం చేస్తున్నాడు పొట్టిరెడ్డి? వారం రోజుల తర్వాత ఏం చేస్తున్నావే నువ్వు? ఇప్పుడు వచ్చావు తీరిగ్గా, ఇప్పుడు వచ్చి గుర్తొచ్చారా నీకు జనాల? ఈ వారం రోజులు ఏమైనా జం చెంచక్క ఆడుకుంటున్నావా, తొక్కుడు బిళ్ళ ఆడుకుంటున్నావా? బుద్ధి లేకుండా ఇదిగో ఇలా ఇలా పెయిడ్ ఆర్టిస్టులు అన్నమాట. చూద్దాం ప్రెస్ మీట్లో ఏం మాట్లాడతాడు మనోడు, చూద్దాం. జై హింద్.